Up to five years visa. High visa success rate.
మీకు ఎప్పుడైనా ఈ ఫెనమినన్ మీరు అబ్జర్వ్ చేశారా, వేర్ ఐదర్ మీరు జీవితంలో మాట్లాడింది మీ సినిమాలో జరుగుతుంది, ఆర్ మీరు రాసుకుని తీసిందో ఏదో మీ లైఫ్లో తర్వాత రిపీట్ అవుతుంది? ఎప్పుడైనా జరిగింది అట్లాగా? మీరు అనుకుందో లేకపోతే మీరు బాగా మేనిఫెస్ట్ చేస్తుందో, it's in thing అన్నట్టు మేనిఫెస్ట్ అనేది.
నేనైతే చూసిన ఒకటే మేనిఫెస్టో జాన్వి. ఆ అమ్మాయి అనుకుంది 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 చెయ్యాలని, ఆ అమ్మాయి ఎలా వచ్చిందో మాకు కూడా తెలియదు. అంటే మేము ఇంకా అప్పటికి రాస్తున్నాము, ఇంకా క్యారెక్టర్ రాస్తున్నాడు ఆయన, ఇంకా ఎవరిని అనుకోవట్లేదు. ఆ అమ్మాయేమో నేను చెయ్యాలని చెప్పింది. అసలు we weren't even in a space of okay ఈ అమ్మాయి అయితే బాగుంటుంది, ఈ అమ్మాయి అయితే బాగుంటుంది. ఫైనల్గా డి డే డి డే వచ్చి ఇప్పుడు సరే మనం ఇప్పుడు హీరోయిన్ ఫైనల్ చేయాలని కానీ ఇద్దరు నోట్లకి వెళ్ళి జాన్వి తప్ప వేరే మాట రాలేదు. అంతలా మేనిఫెస్ట్ చేసింది ఆ అమ్మాయి. కానీ నువ్వు ఇందాక చెప్పింది నువ్వే, నాకు అర్థమవట్లేదు.
ఏదన్నా
చెప్పింది జరిగింది, జరగబోయేది తెలుస్తుంది,
కాదు కాదు మనం జీవితంలో ఇప్పుడు ఏదైనా మాట్లాడుకున్నా, ఏదైనా మనం కాన్వర్జేషన్ చేసినా, ఏదైనా అలాంటిది సినిమాలో జరగడం
అది అవుతుంది, డేజావులాగా ఉంటుంది అది.
అంటే గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే డేజావు, బ్యాడ్ అయితే డేజా పూ. అండ్ మన సినిమాలో మనం రాసుకున్నది మనం ఆల్రెడీ షూట్ చేసేసి ఏదో తర్వాత ఏదో మన లైఫ్లో జరిగితే ఇదేంట్రా అని ఒక కంపారిజన్ డ్రా చేస్తాం కదా, యాజ్ it is అయి ఉండకపోవచ్చు బట్ సిమిలర్గా ఏదైనా.
మా ప్రస్తుతానికైతే అవ్వలేదు, దేవుడి దయ వల్ల.
ప్రస్తుతానికైతే అవ్వలేదు.
నీకైందా టిల్లు టూలో ఫస్ట్ హాఫ్ సీన్లు ఏమన్నా వచ్చినాయా నీకు?
నీకైందా ఎందుకు గొప్ప తీసి
ఆ కృష్ణానేస్ లీలా సీన్స్ జరిగాయి టిల్లుడు కావు.
మనోడికే అవుతాయి ఇట్లాంటి అన్ని ఐటెం పనులన్నీ కదా.
అదేలా నా పిలిచి మరీ ఇజ్జత్ తీయండి ఇంటర్వ్యూకి నన్ను మీరు.
నేనే మరి అన్నా నా విశ్వక్
నేను ఎంత చాలా క్రియేటివ్ క్వశ్చన్స్ అడుగుతుంటే.
ఏం మనకేమన్నా వెళ్తే అలా బాడీ దొరకటాలు జరిగినాయి కదా.
లేదు సార్, లేదు సార్,
పాతి పెట్టడాలు,
పాతి పెట్టడాలు లేదు,
లేదు సార్.
ముద్దు పెట్టడాల వరకు అయి ఉంటుంది సార్. సెలవు దేవరా సరే
కొంచెం దేవరా
చేసిందంతా చేసి మళ్ళీ లాస్ట్కి దేవరా అంటున్నాడు.
Twenty seventh September.
Release
ఇంకేముందన్న చెప్పండి, బాగా కష్టపడిన సీక్వెన్స్ ఏది మీరు బాగా ఇరిటేట్ అయిపోయి కోపం వచ్చి షూటింగ్ నేను రాను ఇంకా మీరు దొబ్బేయండి,
కష్టం కాదు కానీ ఇరిటే. నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు, నీ మ్యాటర్లోకి వచ్చిండు ఆయన.
నేను నేను మేనిఫెస్టేషను
ఆ మేనిఫెస్టేషన్ నువ్వు వచ్చినావు, మళ్ళీ ఆయన అక్కడి నుంచి ఎక్కడో డ్రై లైఫ్, నువ్వు wet
what
బాగా హై లైఫ్ వాడిది.
లైఫ్ డ్రై లైఫ్లో వెళ్తుంది ఇక్కడ మొత్తం. అది అట్లా కాదు మా కరెక్ట్. ఎక్కడ ఉన్నాం? గోవా.
గోవాలో ఫ్రస్ట్రేషన్ వచ్చేసి
మా బీపీ పెరిగిపోయింది నాకేంటంటే అది నువ్వు అన్నావు కదా మేనిఫెస్టేషన్ ఇట్లాంటివి గలీజ్ పనులన్నీ అవుతాయి నాకు. వేడి చచ్చిపోతున్నాము సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి, కానీ వేడి దుబ్బేస్తుంది. అంటే ఇంకా పైన అట్లా అట్లా లిట్టలు కట్టుందంటే వర్షం ఇక నిప్పుల వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి. అట్లా కూర్చొని పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు, ఏసీ ఉంది అందులో. శివా పోతా ఇంకా ఒక్క షాట్ అన్నా పోతా, నేను చచ్చిపోయేలా ఉన్నాను, నేను చచ్చిపో, నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏమైపోయింది నా జీవితం ఏంది, నేను చచ్చిపోతానా అని అయిపోయింది. ఓకే అన్నారు. ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి, అఫ్కోర్స్ షార్ట్స్ ఉన్నాయి, ఇక షార్ట్స్తో పరిగెత్తిన లోపలికి లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగా ఉండింది. బతికినాన్రా అని చెప్పి ఆ తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను, కరెంట్ పోయింది.
సారీ నవ్వద్దు.
నీ నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
కరెంట్ రాకూడదు, మీకు కూడా రావద్దు. నిజంగా నాకు కరెంట్ పోయింది. కరెంట్ పోయి నేను ఇంకా ఫోను, అమ్మ కరెంట్ పోయింది, వీడి దగ్గర జనరేటర్ లేదా, దరిద్రం చూడు. కరెక్ట్గా ఆ రోజే నిన్న నిన్న ఆడు జనరేటర్ పాడైపోయింది. ఇప్పుడు ఇప్పుడు బయటికి వెళ్తే ఒక ఒక టార్చర్, లోపడుంటేమో అవనైపోయింది ఇది.
చాలా చాలా ఇరిటేషన్. బా
ఇక ఇప్పుడు నేను లోపల, ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా, తందూరు అవ్వాలా, లేకపోతే లోపల
లోపల బేక్ అవ్వాలా?
బేక్ అవ్వాలి.
బేక్.
ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా? ఈ మీమాంసలో ఇంకా ఇంకా ఏంటో ఇంకా ఇది ఇంకా ఇంకా అసలు నా వల్ల ఒక బనీని చింపేద్దాం అనుకున్నా, అసలు నాకేం అర్థమవట్లేదు
సౌత్ ఇండియన్ ప్రిఫర్ చేద్దాం మీరు. ఎందుకు జరుగుతుంది ఇట్లా కానీ ఎందుకు నేను ఏం పాపం చేశాను?
ఎందుకు వాయ్ ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం పాపం చేశాను. ఇలా జరుగుతుంటే ఒక అరగంట పోయింది, నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది. నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది, షార్ట్ రెడీ అన్నారు.
సరే ఇప్పుడు మీరు
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు నేను చెప్తా, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు ఇది ఎంతసేపు అవుద్ది వేడి, ఇది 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 చల్లబడాలి కదా, ఇది చల్లబడేలోపు టైం లేదు. ఇది చల్లబ ఇది చల్లబడాలంటే ఆ రూము ఆ ఆ పర్టికులర్ మూమెంట్లో ఈజీగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. ఈలోపు షార్ట్ రెడీ అన్నారు. సరే షార్ట్ రెడీ కదా అని చెప్పి కర్టన్ మూసిన కర్టన్ ఇట్లా తెరిచిన, షార్ట్ రెడీ కదా శివ ఎక్కడున్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి ఈయన రాజుసుందర మాస్టర్ పరిగెడుతున్నారు నా రూమ్ వైపు. నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని.
అక్కడ చల్లగా ఉంది వద్దాం ఏమన్నా
వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆయన చెప్తాడు స్టోరీ ఏంటో.
సార్?
మా మాది వేరే, అందరం కలిసి భోజనం చేస్తున్నాం, ఆ చెమటలతోనే ఇది అయింది, కరెంట్ లేదు, బయట కాలిపోతుంది, టెంట్లో కూడా బ్లాక్ క్లాత్ టెంట్లు అయ్యి తగులుతుంది, అసలు వేడి ఎటు నుంచి వస్తుంది
అంటే ఇలా తెలిసి అబ్బా
బా
అలా ఉంది. మాదేంటి హీరో రూము, ఏసీ కర్టన్లు వేసి ఉన్నాయి, లోపల
లోపల జరిగే టార్చర్ వీళ్ళకి తెలీదు.
చల్లగా ఉందేమో అనుకుంటున్నారు మీరు అక్కడ.
ఆ చిన్న దూరితే ఏదో అని సరే కాసేపు రిలాక్స్ అవుతున్నారేమో, కర్టన్లు వేసి ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి డోర్లు కొట్టి మరి తుఫాన్ వచ్చినట్టు బయట బాగోదులే అనే ఫీలింగ్లో ఉంటే కర్టన్
వీళ్ళిద్దరు అట్లా వెయిటింగ్, ఇట్లా ఇట్లా ఇద్దరు అలా వెయిటింగ్, ఇటు కర్టెన్ ఎప్పుడు తెరుస్తాడా వెళ్ళిపోదా లోపలికి.
ఇలా కర్టన్ తీయంగానే అర్థమైంది, చిన్న ఉన్నారు చూస్తున్నారు మనల్ని, పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసమని.
వచ్చాడు ఎక్కడికి ఎక్కడికన్నా చచ్చిపోతున్నా అన్న, అయిపో అవ్వట్లేదండి, ఇక్కడ కూడా అట్లాగింది పరిస్థితి, ఏం పెద్ద లేదు, రండి రండి అంటే ఇదేందన్న ఇంత వేడిగా ఉంది అన్నట్టు.
I think మనం ఆ పేపర్ మీద రాసుకుని సెట్కి వెళ్ళి కెమెరా అంతా పెట్టిన తర్వాత కూడా we're all waiting to stumble upon one moment of honesty in in that take కదా.
Very true, very true. నా journey it's the same thing every day for every movie, every scene.
మీకే తెలియదు మీరు అలా చేస్తారని.
తెలి అంటే తెలీదు అక్కడ కరెక్ట్గా వెళ్ళే ముందు ఒకటేదో దొరుకుద్ది.
కరెక్ట్.
ఇప్పుడు మామూలుగా దేవరాలు ఉంది, వర ఎలా ఉండాలో ఒక ఐడియా ఉంది, ఇప్పుడు దేవర ఎలా ఉండాలో దొరకట్లేదు నాకు.
సో నాకు అర్థం అవ్వట్లేదు, అంటే ఇప్పుడు ఎలా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి ఏంటని చంపుకు తిన్నా శివని. కా శివ ఏం శివ నాకేం అర్థం అవ్వట్లేదు, చెప్పు ఏదో ఒకటి చెప్పు ఏదో ఒకటి చెప్పంటే అబ్బా మీకు వచ్చేస్తుందిలే అని వెళ్ళిపోయాడు. రావడం ఏంటి కాదు శివ ఏదో ఒకటి నాకేం అర్థం అవ్వట్లేదు, దేవర ఏంటి ఇప్పుడు వాడు ఎట్లుండాలి, వాడు మూడ్ సెట్ ఏంటి, వాడు మైండ్ సెట్ ఎట్లున్నాడు, ఎట్లా నడవాలి, ఎట్లా నిల్చోవాలి, ఏంటి, చాలా కంపోజ్గా ఉండాలా, మరీ ఓవర్ కంపోజ్గా ఉండాలా, లేకపోతే అగ్రెసివ్గా ఉండాలా, నాకు నాకేం అర్థం అవ్వట్లేదు. ఫైనల్గా I just felt that okay ఇప్పుడు నేను I I just I I I just I don't know I just place probably place Abhay or Bhargav there. Scene ఏంటంటే కొడుకుతో సీన్ ఉంది అక్కడ, ఇప్పుడు నేను ఎట్లుండాలి అనేది నా అర్థం అవ్వట్లేదు. సో ఇమ్మీడియట్గా I just felt that okay అసలు ఇది అంతా కాదు, దేవరా is a father కదా, ఆ ఫాదర్ ఇన్స్టింక్ట్ తెచ్చేయి ఫస్ట్.
రైట్,
కొడుకుతో ఎట్లుంటున్నాడో తెలిస్తే సమాజంతో ఎట్లుంటున్నాడో అర్థమైపోతుంది.
కరెక్ట్.
అలా దొరికింది. బట్ ప్రతిసారి అదే కాదు.
One of the most intense Devara character ఫాదర్ది,
I should I I definitely will say that డెఫినెట్గా పర్ఫార్మెన్స్లో మీకు అగ్రెసివ్నెస్ కనిపించదు అట్లా, అంటే nature of Devara is not that.
one of the most ఇంటెన్సా
కానీ సముద్రం అంతా డెప్త్లో భారం మోసే క్యారెక్టర్ అది.
లోత్. సో ఫిలసాఫికలీ అగ్రెసివా?
Yeah, very philosophically is very aggressive
Right
And regal.
right and regal.
and regal. అదే అగ్రెసివ్, అది ఆ రీగల్నెస్ ఉంటుంది, but is very philosophically aggressive because అంత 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 భారం మోస్తున్నాడు యాక్చువల్గా.
Okay right.
సో కొంచెం ఆ ఆ వాజ్ డిఫికల్ట్ because ప్రతిసారి అది కనిపించాలి.
యా,
అన్ సార్ అవి అన్నీ అన్నవేనా వెపన్స్? నేను బిగినింగ్ నుండి లైట్గా
టెక్నికల్గా ప్రొడక్షన్వి
చాలా వరకు వాడారు.
డీ డీకోడ్ చేస్తున్నా.
టెక్నికల్గా ప్రొడక్షన్ అంటే
ఆబ్వియస్లీ ఈ చివరిది ఆయిందే, మిగిలిన కూడా వాడేశారు.
అది సైఫ్ గారిదా సార్? అది
ఉన్నాయి అందరు అందరూ అందరూ
అసలు అందరూ ఉన్నాయి అందులో,
అందరూ ఉన్నాయి అందులో.
ఉన్నాయి,
అందరూ ఆయుధాలు ఉన్నాయి.
దీంట్లో ఈ ఆయుధాలు నేను సంగతి నేను ఇప్పుడే ఆయుధ పూజ నాకు చాలా కనెక్ట్ అవుతున్నాయి సార్.
అన్నీ ఆయుధాలేగా. వి ఆయుధం, ఈ అన్నీ అన్ని ఆయుధాలు,
ఎందుకంటే వీళ్ళు ఆయన క్యారెక్టర్స్ రాసినప్పుడు అసలు ఈ వరల్డ్లో ఉండే మనుషులు ఎట్లుంటారంటే there's no deity worship, deity worship లేదు.
రైట్.
వాళ్ళు వాళ్ళు పూజించేది వాళ్ళ ఆయుధాలని.
ఓహో
So they worship their weapons, weapons which are coming from తరతరాల నుంచి వచ్చే ఆయుధాలని పూజిస్తారు వాళ్ళు. సో డేటీ వర్షిప్ లేదు వాళ్ళకి
ఓహో ఓకే.
అట్లాంటి.
ఆయుధాలే లైఫ్, ఆయుధాలే
వైల్ వైలెన్స్
సో ఒక కులం లేదు వాళ్ళకి, ఒక మతం లేదు, అసలు భయం అసలే లేదు.
దేవుడు, భయం అసలే లేదని అదే లైఫ్.
అదే ట్రైలర్లో రాసింది అంటే. బట్ అసలు సో అందుకే వాళ్ళ వాళ్ళకి weapons are very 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 important. Why is it so important అనేది యుల్ యాక్చువల్లీ ప్రాబబ్లీ సినిమా చూసినప్పుడు ఆ ఎండ్కి ఒక డైలాగ్ ఉంటుంది, ఆ డైలాగ్లో కూడా దాన్ని బాగా ప్రొఫిసికేట్ చేశారు, చాలా ఇంపార్టెన్స్ క్రియేట్ చేశారు దానికి, ఆయుధ పూజ అనే దానికి.
ఇక పొద్దున్న లేస్తే ఆయుధాలను పూజించి ఆయుధాలు వాడే వాళ్ళకి ఇక ఏం భయం ఉంటుంది? చేతిలో ఒక ఆయుధం పెట్టుకుని వాళ్ళు భయపడరు కదా, ఆయనే ఒక ఆయుధం వాళ్ళకి.
కరెక్ట్.
ఇప్పుడు కార్పెంటరీ చేసే కార్పెంటరీ చేసే వర్కర్స్కి ఆ కార్పెంటరీ టూల్సే దేవుళ్ళ లెక్క.
Correct, livelihood.
Livelihood. So మన మనం బేసిక్గా ఎప్పుడు కూడా అట్లాగే ఉండే ఉండేవాళ్ళం మనం.
ఆయుధ పూజ అందుకే ఉండేది.
ఆయుధ పూజ అందుకే మనం మన పనిముట్లు ఏవైతే ఉన్నాయో
అందుకే మనం మన కార్లకి మొక్కుకుంటాం, కార్లకు పూజ చేస్తాం, మనకి లైవ్లీహుడ్ అని. సో వాళ్ళకి ఆయుధాలు లైవ్లీహుడ్.
సో ఆయుధాలే లైవ్లీహుడ్.
కాన్సెప్ట్ లెవెల్లోనే వైలెన్స్ వైలెంట్ ఉన్నారు వీళ్ళు.
Exactly.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.